Good morning guys. Guys, నిన్నైతే కౌసలంకి సంబంధించి, ఆ ఎగ్జామ్కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశాను నేను. Kousalam exam రాసేటప్పుడు మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఎగ్జామ్ రాయాలా, ఎగ్జామ్ రాసే ముందు మనము ఆ యొక్క సచివాలయంకి ఎన్ని గంటలకు ముందు వెళ్ళాలా, అదేవిధంగా ఏమేమి తీసుకెళ్ళాలా, ఎగ్జామ్ రాసేటప్పుడు ఎటువంటి తప్పులు చేయకూడదు అని నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే నిన్నటి వీడియో చూడండి, అది మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషను. దానికి సంబంధించి ఆల్రెడీ చెప్పాను. ఈరోజు వచ్చేసి చాలామంది నైట్ కామెంట్లు పెట్టినారు, వాటిలో ఒక బెస్ట్ కామెంట్ అయితే తీసుకున్నాను. దానికి సంబంధించి కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్తాను. Syllabus, ఏ సిలబస్ వస్తుంది అని చెప్పేసి చాలామంది క్వశ్చన్ చేయడం జరిగింది. అన్న బీఎస్సీ వాళ్ళకి ఏం సిలబస్ వస్తుంది, బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళకి ఏం సిలబస్ వస్తుంది, ఇంటర్మీడియట్ వాళ్ళకి ఏం సిలబస్ వస్తుంది, 10th class pass అయిన వాళ్ళకి ఏం సిలబస్ వస్తుంది అని ఇట్లా రకరకాల కమెంట్లు అయితే పెట్టడం జరిగింది. అంటే వాళ్ళు సిలబస్ తెలుసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో కామెంట్ పెట్టడం జరిగింది. ఓకే, బాగుంది. బట్ ఇక్కడ రెండే రెండు టెస్టులు పెడతారండి వాళ్ళు ఆన్లైన్లో మనకి. ఆ రెండు టెస్టులే సిలబస్. అది ఏమిటంటే ఫస్ట్ వచ్చేసి స్కిల్ టెస్ట్ ఉంటుంది, communication skill test. Communication skill టెస్ట్లో వచ్చేసి ఇంగ్లీష్ వొకాబులరీ ఉంటుంది, సారీ ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది. ఇంగ్లీష్కు సంబంధించినటువంటి గ్రామర్ అంటే మనం ఇప్పుడు గ్రామర్ని ఆల్రెడీ 10th క్లాస్లోనే చదివినాము, నేర్చుకున్నాం గ్రామరు. ఇంటర్మీడియట్లో కూడా మనకు గ్రామర్ చెప్పిస్తారు. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామరు అంటే ఒక సెంటెన్స్ ఇస్తాడు, which is the famous place for food in the India అని అడుగుతాడు. అంటే భారతదేశంలో, ఇది ఎగ్జాంపుల్, ఇది వచ్చిన క్వశ్చన్, ఇది నేను అడుగుతాను ఇప్పుడు ఆల్రెడీ నేను సిస్టంలో చూసిన క్వశ్చన్ మీకు చెప్తున్నా. భారతదేశంలో ఫుడ్కి ఫేమస్ అయినటువంటి ప్రదేశం ఏది, దీని గురించి మీరు కొంచెము ఎక్స్ప్లెయిన్ చేయండి అంటారు. క్వశ్చన్స్ అన్నీ ఇంగ్లీష్లోనే వస్తాయండి, ఎక్కడ తెలుగులో రావు. మీరు అక్కడ నెర్వస్ టెన్షను పడి భయపడాల్సినటువంటి అవసరం ఏం లేదండి. మీరు మీకు తోచిన విధంగా ఆన్సర్ చేయండి. దానికి సంబంధించినటువంటి మార్కులు అప్పటికప్పుడే వస్తాయి, రిజల్ట్ వస్తుంది, మీరేం భయపడద్దు, ఓకేనా? బట్ అన్నీ ఇంగ్లీష్లోనే వస్తాయి క్వశ్చన్స్. మీరు ఆ క్వశ్చన్ని చదివి 2-3 సార్లు అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏమంటే అక్కడ మనం టైం వేస్ట్ ఎక్కువ చేయడానికి ఉండదు. క్వశ్చన్ క్వశ్చన్కి మధ్య టైం ఉంటుంది. ఆ టైం ప్రకారం అయితే మనము ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. కేవలం వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్స్లో వచ్చేసి ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది, వొకాబులరీ ఉంటుంది. ఇవి రెండింటికి తప్పించి వేరే ఏముండదు. ఈ రెండింటికి చేరి మనకి 15 నిమిషాల టైం ఇస్తారండి. కేవలం అక్కడ వచ్చేది మనకి మూడే మూడు క్వశ్చన్లు. ఒకటి ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించింది, ఇంకోటి వొకాబులరీకి సంబంధించింది, ఇంకోటి కాంప్రహెన్సివ్ సెంటెన్స్కి సంబంధించిందండి. కాంప్రహెన్సివ్ సెంటెన్స్ ఒకటి ఇస్తాడు. ఆ సెంటెన్స్ని మనం నీట్గా చదువుకొని దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ ఇస్తాడు. ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి విధంగా మనము ఆన్సరు స్టార్ట్ చేసి అంటే మనకి సిస్టంలో ఒక మైక్ ఇస్తారు కదా వాళ్ళు, ఆ మైక్ ద్వారా మనము రికార్డ్ అనేటటువంటి ఆప్షన్ ఉంటుంది. ఆ రికార్డ్ అనేటటువంటి ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం మన యొక్క వాయిస్తో మనం మాట్లాడినటువంటి ఆన్సర్ని రికార్డ్ చేసి సబ్మిట్ చేయాలండి. ఈ విధంగా సబ్మిట్ చేస్తే అది సక్సెస్ఫుల్ అవుతుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఎగ్జామ్ స్టార్ట్ అయిన వెంటనే మీ చుట్టుపక్కల ఎవరు ఉండకూడదండి. ఎగ్జామ్ స్టార్ట్ అయిన వెంటనే మీ చుట్టుపక్కల ఎవరు ఉండకూడదు. మీరు వాయిస్ మాట్లాడేటప్పుడు ఈ 15 నిమిషాల స్కిల్ టెస్ట్లో పక్కన వాళ్ళ వాయిస్ ఇంత మటకం చిన్న మటకం వినిపించినా కూడా సిస్టమ్ ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసి ఆ యొక్క ఎగ్జామ్ని నిలిపేస్తుంది. సిస్టమ్ పూర్తిగా అబార్టెడ్ అని నిలిపేస్తుంది. ఓకేనా? మళ్ళా మీరు రీషెడ్యూల్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క ఎగ్జామ్ని పూర్తిగా నిలిపేసేటేస్తుంది సిస్టమ్. సో మీరు ఎగ్జామ్ రాసే ముందు సచివాలయం సిబ్బంది అక్కడ ఎవరైనా మాట్లాడుతుంటే కూడా క్లియర్గా వాళ్ళకి చెప్పండి, సౌండ్ చేయకండి అని. ఆల్రెడీ సచివాలయం సిబ్బందికి దీనికి సంబంధించినటువంటి పూర్తి గైడ్ లైన్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు ఎవరు సౌండ్ చేయరు. ఒకవేళ ఎవరైనా వచ్చి సౌండ్ చేస్తుంటే మీరు ఎగ్జామ్ రాసేటటువంటి ఆ డోర్ కావాలంటే మూసుకొని సైలెంట్గా ఆ ఎగ్జామ్ డోర్ ఉంటుంది కదా, ఆ మూసేయండి. ఆ డోర్ మూసేసి మీరు సైలెంట్గా ఎగ్జామ్ రాసేయండి. సౌండ్ లేకుండా, నో నాయిస్, డిస్టర్బెన్స్ ఉండకూడదు. తర్వాత మీ యొక్క చూపులు ల్యాప్టాప్ అయితే ల్యాప్టాప్కు ఉన్నటువంటి కెమెరా పక్కే ఉండాలి. తల కిందకు వంచి అటు ఇటు చూడడము, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎగ్జామ్ రాసేటప్పుడు బుక్కులు చూస్తాం కదా, ఆ విధంగా బుక్కులు చూడడము, అటు ఇటు చూడడము, తర్వాత పక్కన వాళ్ళ దగ్గర సైగలు చేయడం కన్నుల ద్వారా, ఇటువంటివన్నీ చేయకండి. ఇటువంటివన్నీ చేస్తే సిస్టమ్ డిటెక్ట్ చేస్తుంది. వెబ్ కెమెరాలో సిస్టమ్ డిటెక్ట్ చేసి ఆటోమేటిక్గా ఎగ్జామ్ని ఆపేస్తుంది, అబార్ట్ చేస్తుంది. ఒకసారి 3 సార్లు రీషెడ్యూల్ అయిందంటే మనకి ఎగ్జామ్ పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఎగ్జామ్ చాలా చాలా పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. ఓకేనా? ఇంకా సిలబస్కి సంబంధించి ఫస్ట్ వచ్చేసి స్కిల్ టెస్ట్, కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో వచ్చేసి ఏమేమి సిలబస్ ఉంటుంది అంటే English grammar, vocabulary, comprehensive sentence, 3 questions వస్తాయి. 15 నిమిషాలు టైం ఉంటుంది. ఇంకా రెండో టెస్ట్ వచ్చేసి 45 నిమిషాలు ఉంటుంది. ఈ 45 నిమిషాల్లో మనకి ఏమేమి క్వశ్చన్స్ వస్తాయి అంటే రీజనింగ్కి సంబంధించి క్వశ్చన్స్ వస్తుంది, అర్థమెటిక్కి సంబంధించి క్వశ్చన్స్ వస్తాయి, డీకోడింగు, కోడింగు, రేషియోకి సంబంధించి క్వశ్చన్స్ వస్తాయి, క్లాక్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వస్తాయి. టోటల్గా మనకి ఇదొక 45 నిమిషాలు ఉంటుంది. మన పర్సనల్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వస్తాయి. ఈ విధంగా క్వశ్చన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనము ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి రాసేటప్పుడు మనకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది. ఈరోజు నేను డిస్క్రిప్షన్లో మీకు కొన్ని బుక్కులు ప్రొవైడ్ చేస్తానండి. ఈ వీడియో కిందనే కొన్ని బుక్కులు ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ బుక్ చదివితే ఆ బుక్లో ఉండేటటువంటి క్వశ్చన్సే ఆల్మోస్ట్ అక్కడ రిపీట్ అవుతున్నాయి. సో నేను ఈరోజు ఏ బుక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానో ఆ బుక్ పర్చేజ్ చేసుకొని దాంట్లో సంబంధించినటువంటి రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ, అర్థమెటిక్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ నేర్చుకోండి. మీకు ఆటోమేటిక్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసే విధానము, ఆ శక్తి మీకు వచ్చేస్తుంది. ఆ బుక్కు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ మీరు ఆ బుక్ని బుక్ చేసుకోండి, ఆన్లైన్లో దొరుకుతుంది. దాని ద్వారా అయితే మీరు మంచి మార్కులు పొందేటటువంటి అవకాశం ఉంది. సిలబస్ అంతా పూర్తిగా అందులో నుంచే వస్తుంది. ఇప్పుడు జరిగేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఆ బుక్ చాలా చాలా యూస్ఫుల్. మనము ఒక 2000 3000 రూపాయలు ఊరికినే వేస్ట్ ఖర్చులు పెడుతుంటాం. సో ఒక మంచి పుస్తకం కొనుక్కుంటే తప్పేం లేదు. ఆ బుక్ వాల్యూ ఒక 200 నుంచి 300 రూపాయలు ఉండొచ్చు అంతవరకే. ఒక మంచి పుస్తకం కొనుక్కుంటే మంచి చదువు వస్తుంది. మంచి చదువు వచ్చిందంటే మంచి జ్ఞానోదయం వస్తుంది. మంచి జ్ఞానోదయం వచ్చి మా ఎగ్జామ్లో మనం సఫలీకృతం అయితే, పాస్ అయితే మనకు మంచి జాబ్ వస్తుంది. కరెక్టా? జాబ్ వచ్చే ముందు మనము ఒక మంచి బుక్ ఉండాలి. గాంధీ ఏం చెప్పినారంటే, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అని చెప్పాడు గాంధీ మహాత్ముడు. అందుకే ఒక మంచి బుక్ ఈరోజు నేను మీకోసము నా డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ బుక్ను కొనుక్కోండి తప్పకుండా, ప్రతి ఒక్కరు అన్ని ఎగ్జామ్స్కి యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా అయితే సిలబస్ ఉంది. ఒకటి 15 నిమిషాలకు సంబంధించి, ఇంకోటి 45 నిమిషాలకు సంబంధించి. తరువాత రీషెడ్యూల్ ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఎవరికైనా అబార్టెడ్ అనే ఆప్షన్ వచ్చింది అంటే వాళ్ళకి సిస్టంలోనే ప్రొఫైల్ ఉంటుంది. ఆ ప్రొఫైల్లో పోయి క్లిక్ చేస్తే మీకు ఆడ రీషెడ్యూల్ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ విధంగా మీరు రీషెడ్యూల్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకరు కామెంట్ పెట్టారు, అన్న నేను బయట దూరం నుండును మొబైల్లో నుంచి లేదా ల్యాప్టాప్ నుంచి డైరెక్ట్గా రాయొచ్చా, దూరంగా ఉన్నానంటే మీరు రాయొచ్చు, మీరు ఎక్కడున్నా కూడా రాయొచ్చు, నో ఇష్యూ దాంట్లో. మీరు మీ యొక్క సచివాలయం సిబ్బందికి ఫోన్ చేస్తే వాళ్ళు మీకు సంబంధించినటువంటి లింకు మీ యొక్క మొబైల్ నెంబర్కి పంపిస్తారు. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే మీ జీమెయిల్ ఐడి కనుక వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు ప్రొఫైల్ అప్డేట్ చేసేటప్పుడు మీ జీమెయిల్ ఐడి అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసినప్పుడు మీ జీమెయిల్ ఐడికే ఎగ్జామ్ యొక్క లింక్ వస్తుంది. ఆ లింక్ను ఓపెన్ చేసి మీరు ఎగ్జామ్ రాసేయచ్చు మీ యొక్క ల్యాప్టాప్ లేదా మొబైల్లో కూడా. ఆ లింక్ ఎలా రావాలంటే మీరు రీషెడ్యూల్ చేసుకోవాలి ఫస్టే. రీషెడ్యూల్ చేసుకున్న తర్వాత మీ జీమెయిల్ ఐడి అడుగుతుంది. ఆ జీమెయిల్ ఐడికి కనుక మనం ఇచ్చినట్లయితే అందులో నుంచి మనకి లింక్ వస్తుంది జీమెయిల్ ఐడికి. అప్పుడు మనం ఎగ్జామ్ రాయడానికి వీలుంటుంది. ఇంకొందరు కొన్ని కామెంట్లు అయితే పెట్టారు, మొబైల్లో రాయవచ్చు అంటే రాయవచ్చు, మీకు జీమెయిల్ ఐడి వచ్చినప్పుడు. అది మొబైల్ అయితే అంత కంఫర్ట్ కాదు అని నా యొక్క అభిప్రాయము. సో మీరు ల్యాప్టాప్ సిస్టమ్ ఉంటే మీరు రాసుకోవచ్చు. ఒకసారి 2-3 సార్లు రీషెడ్యూల్ అయిపోతుంది, ఎందుకంటే మొబైల్లో మనం అటు ఇటు చూస్తుంటాం, అంత కంఫర్టబుల్ కాదు రాయడానికి. సో మొబైల్ నా వరకు రికమెండెడ్ కాదు. సో సిస్టమ్ ల్యాప్టాప్ ఉంటే మాత్రం రాసుకోండి, ఓకేనా? అది మంచిది. ఎందుకంటే చాలా చాలా పకడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు, మంచి వాల్యుబుల్ జాబ్స్ ఇస్తారు. కాబట్టి మంచి ఇప్పుడు బీకామ్ కంప్యూటర్స్ చదివింటారు, బీఎస్సీ చదివింటారు, బీటెక్ చేసి ఉంటారు, అంతకు పై కూడా చేసి ఉంటారు. వాళ్ళ వాళ్ళ క్యాడర్కి సంబంధించి వాళ్ళకి ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తారు. ప్రైవేట్లో కానీ లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ వాళ్ళ క్యాడర్కి సంబంధించి వాళ్ళకి సంబంధించినటువంటి క్యాడర్ జీతాలు అదే ప్రకారం ఇస్తారు. 10th class చదివిన వాడికి వాడి క్యాడర్కి సంబంధించి ఇస్తారు. సో అందుకే ఎగ్జామ్స్ ఇంత పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. దీన్ని నెగ్లిజెన్స్ చేయొద్దండి, సీరియస్నెస్ తీసుకోండి, చదవండి, బాగా బాగా చదివి జాబ్ కొట్టండి, ఓకేనా? అదేవిధంగా ఇంకొందరు ఇంకొన్ని కామెంట్లు పెట్టారు.
ఒకటి వచ్చి షెడ్యూల్కి సంబంధించి, ఇంకోటి వచ్చేసి మొబైల్లో రాయవచ్చా, ఇంకోటి సిలబస్ సంబంధించి అడిగినారు. ఇంకొంతమంది ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే ఈ వీడియో కూడా మీరు కామెంట్లు పెట్టండి. నేను దానికి సంబంధించి రేపు మార్నింగ్ అయితే వీడియో చేస్తాను తప్పకుండా. ప్రతి ఒక్క అభ్యర్థి కూడా బాగా చదవండి. నేను ఇచ్చే కింద లింక్లో ఇచ్చేటప్పుడు ఆ బుక్ని డౌన్లోడ్ చేసుకొని, సారీ, ఆ బుక్ చేసుకొని బాగా చదివి ఆ సచివాలయం జాబ్ని అయితే కంపల్సరీ, Kousalam జాబ్ని కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా కొట్టాలి ఆ జాబ్ని అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. నా ఛానల్లో ఎవరైనా Kousalam సంబంధించి ఆ రిజిస్ట్రేషన్ చేసుకుని షెడ్యూల్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబర్లు వాళ్ళందరికీ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. ఎగ్జామ్ బాగా రాయండి, ఓకేనా? అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. డైలీ నేను చెప్పేటటువంటి సమాచారం మీకైతే వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి హైప్ కొట్టండి. హైప్ ఆప్షన్ ఉండే వాళ్ళందరూ కూడా హైప్ చేయండి. ఎందుకంటే ఈ సమాచారం ఒక నలుగురికి చేరితే వాళ్ళు కూడా బాగుపడతారు కదా, ఓకేనా? బాయ్.